ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కేవీఆర్ విద్యాసంస్థల యాజమాన్యం వారి నమస్కారం. ప్రియమైన తల్లిదండ్రులారా, నవంబర్ 23వ తేదీన state level kick boxing competition పోటీలలో మన ఆంధ్రప్రదేశ్ నుండి మొత్తం 25 జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ state level kick boxing competition నుండి మన గుంటూరు నుండి మొత్తం 25 మంది క్రీడాకారులు పాల్గొనగా, వారిలో ముగ్గురు మన కేవీఆర్ విద్యాసంస్థల విద్యార్థులేనని సగర్వంగా తెలియచేస్తున్నాం. ఈ ముగ్గురు విద్యార్థులలో ఇద్దరు గోల్డ్ మెడల్ మరియు ఒకరు సిల్వర్ మెడల్ సాధించి మన కేవీఆర్ విద్యాసంస్థల ఖ్యాతిని ఇనుమడింపచేశారని సగర్వంగా తెలియచేస్తున్నాం. వారిని మన స్కూల్ ఆవరణలో స్కూల్ యాజమాన్యం అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమానికి సంబంధించి మా తల్లిదండ్రులతో కూడా ఈ ఆనందాన్ని పంచుకోవాలని ఈ వీడియో మీకు పంపించడం జరిగింది. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా చదువుతో పాటు మీ పిల్లలని క్రీడల పట్ల కూడా ప్రోత్సహించండి. వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయండి. ఇట్లు కేవీఆర్ విద్యాసంస్థల యాజమాన్యం.
కేవీఆర్ స్కూల్ తరఫున నవంబర్ నెలలో November 23 state level kick బాక్సింగ్లో మన 25 డిస్ట్రిక్ట్స్ మీద మన స్టూడెంట్స్ థర్డ్ ప్రైజ్ కొట్టారు. రెండు గోల్డ్, ఒక సిల్వర్ పిల్లలు ప్రైజ్ సాధించారు. ఇప్పుడు అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మన స్కూల్ యాజమాన్యం డైరెక్టర్ పి శ్రీనివాసరావు గారు వాళ్ళకి అవి ప్రదానం చేస్తారు. Kiran silver medal. Mansu gold medal.
Sir, okay sir. Sir, ఒకసారి.